అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 10 ఆ మధ్యలో అలా ఎండ పడిందండి. ఇంకా ఎలా అయితే ఇంక మా వదిన చూడటానికి అయితే ఇంక వెళ్తానమాట. మా బుడ్డమ్మాయిని కూడా అయితే ఇంక రెడీ చేశాను. ఇదైతే అత్త ఇచ్చిందండి, సబ్స్క్రైబర్ ఇచ్చింది. చూసాను కదా, మొన్న బీవీపీ మాల్లో కొనిపించింది అనమాట. ఇప్పుడైతే నేను, బావ, అమ్మాయి అయితే ఇంక ప్రయాణం అయ్యామండి. ముగ్గురు అయితే మా వదిన కాడికి అయితే వెళ్ళడానికి. ఎప్పుడు మేమైనా వచ్చేది, మీరు రారా అనేసరికి ఇంకా ఈరోజు అయితే మా వదిన చూసి మళ్ళీ ఈవినింగ్ అయితే రిటర్న్ అవుతాము. కొంచెం మాకు దగ్గరేనమాట, ఈ చుట్టుపక్కలే. ఎన్ని కిలోమీటర్ ఉండదు బావని అడగాలి, నేను ఎప్పుడు పోలేదు. రెండు సార్లు వెళ్ళానంటే వదిన కాడికి. ఇప్పుడేనండి వెళ్ళటం. ఇంకా ఎలా ఉందనేది వెళ్ళి రావాలా కదా బుడ్డి. అత్త కాడికి వెళ్తున్నాం కదా, అత్త కాడికి. ఇంకా ప్రయాణం అయితే అప్పుడు చూపిస్తానండి. బావ కూడా రెడీ అయ్యాడు, అదిగోండి వాడున్నాడు. ఇంకా మొత్తానికి అయితే మా వదినల కాడికి అయితే వచ్చానమాట. ఇంకా బావ అయితే పుచ్చకాయ తీసుకొచ్చామండి. వస్తా వస్తా ఎండకి తింటే మంచిదని, చల్లదనానికి. ఎంత ఊడిసినా చేదర చేస్తారండి వీళ్ళు.
మీ అమ్మాయి కాక
మా అమ్మాయి మచ్చటంగా నిద్రపోతుందండి ఇవాళ.
కేక పెట్టింది, మర్చిపోయి నిద్రపోతుందా?
మా అమ్మాయి డీసెంట్ గర్ల్.
లేపండి రాముడు కలిసి.
వద్దు, వాళ్ళు చూడు, అక్షయ్ గారు చూడే. ఆశీర్వాదం అంతా నీకేనా?
అది పక్కన పెట్టు. ఉండు, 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 ఉండు. ఉండు, ఉండురా.
చిన్నగా వాడు నాశనం చేస్తాడు.
ఉండు, ఉండు.
అమ్మాయి లేచిద్దిరా. మామ వాడికి చిన్న ముక్కు.
తినండి.
అక్షయ్ హాయ్, ఇటు చెప్పు హాయ్. నువ్వు హాయ్ చెప్పురా. హాయ్.
ఇదిగో హాసిని నీకు.
నో హాయ్లు.
ఇదిగో నీకు.
ఓన్లీ ఆడింగులు, మూతి ఆడింగులు. అరే హాయ్ చెప్పురా, అబ్బాయి చెప్పులా. నువ్వు చెప్పు.
ఓ ముక్క తినండి. మళ్ళీ ఇంకో ముక్క తినండి. ఇదిగో.
ఎవరికి ఇది? పుచ్చకాయ చల్లగా ఉంది.
ఇదిగో. అక్క.
ధరణ సప్పు ఉంది.
8 కేజీలు.
5 కేజీలు ఇది.
ఇది 5 కేజీలు.
హాయ్ అండి. చాలా నాటికైతే మా తమ్ముడు వచ్చాడు. మా తమ్ముడు వస్తూ వస్తూ అయితే ఈ ఎండాకాలానికి పుచ్చకాయ అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడు వదిలే. ఇట్రా. మాయ్! ఎంత అందం ఉందో.
అత్త అత్త ఇది.
చిన్న పనుండి అయితే ఇంక బావలు అయితే బయటికి వెళ్ళారండి. ఇంక ఊరికి వెళ్దాం అనుకునేసరికి మబ్బు పట్టేసింది అనమాట. తుప్పర్లు కూడా పడతామని అని చెప్పేసి ఆగిపోయాం. మధ్యలో పోతే మళ్ళీ మెండైద్దామోనని. మా ప్రయాణం ఎలా జరిగిందో మీకు చెప్పాలి కదండి. ఇంక వస్తూ వస్తూ పుచ్చకాయ తీసుకెళ్తా ఉంటే ఇంక కొంచెం రోడ్డు మీద వస్తుంటే పొటేలో నేను చివరికి వచ్చేసామన్నమాట. ఇంకా చివరికి వచ్చేసరికి పుచ్చకాయ దొల్లుతుందని బాగా ఇటు వరకు వెళ్ళకి మేమైతే కింద పడిపోయామండి. ఇంకా అదృష్టం బాగుండి ఇంకెలానో కింద పడకుండా ఇంకా బాగా గట్టిగా బైక్ పట్టుకుని లేకున్నాం. మా ప్రయాణం అయితే ఇంక ఇలా జరిగిద్దని అయితే ఇంక అస్సలు అనుకోలేదండి. ఇంక దేవుడి దయ వల్ల ఏం కాలేదు. ఇంక మా అమ్మాయిని అయితే నిద్రకేసింది. మా అమ్మాయి అయితే అదిరిపోయిందనమాట. ఇంటికి వచ్చిన కాడ నుంచి ఒకటే ఏడుస్తుంది అనమాట. ఇంక మా అమ్మాయి చూడండి, ఇంక పాపం ఇంకా అలానే ఉంది ఏడుపు మొహంతో. ఇంకా ఆదర్శ ఏమో నిద్రపోయాడండి ఆటాడి ఆటాడి. ఇంకా సాయంత్రం అయితే అవుతుంది కదా, ఆశ్రయాన్ని అక్షయ్ గడ ఆడుకుంటా ఉన్నారు. ఇంకా మా అమ్మాయి నిద్రకేసాను కదా, ఇంకా అమ్మాయి అయితే నిద్రపోయి లేచి నాకు ఇంకెట్ట నిద్ర చూడాలా, ఇంక బొమ్మలు చూస్తూ ఉన్నారు. అమ్మాయి ఏమో నిద్రకేస్తుందని పాపం చాలా అదిరిపోయిందనమాట కింద పడేసరికి. ఇంకా మేము కింద ఎట్టో నేను అటు ఇటు కాలేసాను కాబట్టి నేను కూడా కాలేసి ఆపగలిగానండి, లేకపోతే పడేవాళ్ళమే. ఇంకా దేవుడి మీదే భారం వేసినట్టుంది. బావ అయితే చాలా అదిరిపోయాడండి. మనం ఇద్దరం పడినా ఇంకా చిన్నపిల్ల ఉంది, ఇంక మన పుడితేనే తట్టుకోలేము, ఇంకా అమ్మాయి ఎట్ట తట్టుకునిద్ది. ఎట్టో ఇవాళ మంచి మంచి వేళ అయింది అని చెప్పాడు. ఇంకా సరేలే, ఇంకా ఈవినింగ్ అయింది కదండి, ఇంకేదో కర్రీ అయితే చేయాలి బావోళ్ళు వచ్చేలోపు. అయితే పోయిందండి వదిన కడప వచ్చేస్తే ఇంకా పొయ్యినైతే వేసాను. ఇది వచ్చేసి అయితేనేమో ఇంకా ఫ్రైకి అనమాట. వదిన నీళ్ళు తెస్తా ఉంది. అంతలోకైతే ఇంకా ఫ్రై అయితే చేస్తానండి. ఇంకా ఫ్రై ఏ విధంగా చేస్తాను అది చూపిస్తాను. ఏంటి అసలు వీళ్ళు బొమ్మలు చూస్తా మరేం చేస్తున్నా అబ్బాయిని? ఇంకా ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకోవాలా.
ఏం చేస్తున్నావు?
హాయ్ చెప్పు. వంకాయ ఎప్పుడు తింటావా? వంకాయ తింటావా? ఆదర్శ్ ఇప్పుడు దాకా ఆడాడు నిద్రపోయాడు. అయ్యో మా కోడలు చూడండి హెల్ప్ చేస్తుంది. అవి నూనె చూడు ఇట్టు పెట్టి ఇట్టు అంత గంటితో. అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసుకున్నాం. ఆనియన్స్ కూడా వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. వదినా, వంకాయ తినొచ్చా? పర్సెంట్ అయితే ఫ్రై అయిన తర్వాత వంకాయ వేసుకుందాం. నా కాళ్ళ మీదే టీవీ చూస్తా ఉంది. నేను, మా వదిన, మా శ్రీ బో తింటున్నాం. వంకాయ ఫ్రై బాగుందా శ్రీ? ఆ? వంకాయలు తిందండి. బాబా, ఇది వచ్చేసి వంకాయ ఫ్రై అనమాట. చేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అవి వేసి చేసాను. కుదరలేదు వీడియో తీద్దామంటే. ఎలా ఉంది?
సరేనండి, ఇంక ఇంట్లో పనులు అయితే ఇప్పుడే అయిపోయినాయి. మా అన్నయ్య వాళ్ళు అయితే కొంచెం పని ఉందని బయటకు వెళ్ళారు. మా తమ్ముడు వాళ్ళు అయితే ఇంకా మా కోసం అని చెప్పేసి బుజ్జి అయితే వంకాయ ఫ్రై చేసింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
ఆశ అయితే వంకాయలన్నీ ఏరిపారు. ఎట్టుంది? బాగుందా? నీకు నోరు ఊరుతుందా? తర్వాత తిందు కానీలే. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఇంకా 5, 6 ఆ మధ్యలో అయితే అవుతా ఉంది. ఇంకా వచ్చి గంట ఆ మధ్యలో అవుతుందండి. కొంచెం నాకైతే స్టమక్ పెయిన్గా ఉంది, ఫుల్ పెయిన్గా ఉంది. మరి అంటే పలావును బీఫ్ కర్రీ అనమాట తింది. ఇంక మరి అరక్కో మరి ఏదో సంథింగ్ అయితే కడుపులో నొప్పి అయితే మామూలుగా రాలేదు. ఇప్పుడు దాకా పడుకున్నామండి ఇంక నేను అమ్మాయి అయితే. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక వీడియో తీయలేదనమాట. ఇంకా ఇంటికైతే సేఫ్గా అయితే వచ్చేసాం. బావ ఏదో చిన్న పని ఉండి బయటికి వెళ్ళాడు అనమాట. అమ్మాయి వచ్చేసి అయితేనే నిద్రపోతా ఉంది. మేము ఇంక వచ్చేసరికి గంటన్నర ఆ మధ్యలో ఎండకు పోయాం, ఎండకు వచ్చాము. ఇంకా చెప్పు మామూలుగా లేదు చెప్పు, ఎండకు పోయి ఎండకు వచ్చేసరికి అలసిపోయినట్టుండే లేక పడుకున్నాం కాసేపు. ఇంక వంట అయితే చేసేది ఏం లేదండి. అక్క వీళ్ళు బయటికి వెళ్ళారంట. అక్క నేను ఉండేనమ్మా, ఇంకా అది ఎందుకు మేము ఒక సంగతి ప్రార్థనకి వెళ్ళాము అని చెప్పేసింది. అందుకని చెప్పేసి అయితే ఇంకా అక్కడికి వెళ్ళే తినాలా. ఇంకా అమ్మాయి వచ్చేసి అయితే ఇంక నిద్రపోతుందండి. ఇంకా మీకే ఇంక ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like and subscribe చేసుకొని మరో కొత్త వీడియోతో కలుద్దాం. అక్కడికి వెళ్ళినాక వీడియోస్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. పిల్లలు గోల చేయడం, చండాలం చేయడం అయ్యే సరిపోయింది, కుదరలేదు. అందుకని చెప్పేసి అయితే కంటిన్యూ చేయలేకపోయాను. ఇంకెక్కడి నుంచి అయితే కంటిన్యూ చేస్తాను కదా, నెట్ కూడా సరిగ్గా లేక రావట్లేదు. మరో మంచి కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.